హాయ్ అండి. టుమారో ఇల్లు ఇల్లాలు పిల్లలు ప్రోమో ఏంటో చూద్దాము. అసలు ప్రేమ నాట్యం నేర్పుతుందని వాళ్ళ నాన్నకి తెలుస్తుందన్నమాట. తెలియడంతో ఒరే రామరాజు రావాలి బయటికి, ఒరే రామరాజు కోడలతో పని చేయించడానికి సిగ్గనిపించట్లేదురా నీకు? నేను చక్కగా కాలేజీకి వెళ్ళి చదువుకుంటున్నాను, ఏం చేస్తున్నావు అంటావేంటి అర్థం కాలేకుండా? పిల్లలకి నాట్యం నేర్పించడం నా కళ్ళారతో నేను చూశాను. నువ్వు డ్యాన్స్ క్లాస్ చెప్తున్నావా? వెళ్తున్నాను. ఆడపిల్ల పని చేస్తే తినడానికి సిగ్గులేదురా నీకు? ఒరే ఏంట్రా మీద మీద కొడుతున్నావు? చూస్తున్నారు కదా, ప్రేమ చెప్పకపోవడంతో ఇంట్లో చాలా గొడవ జరిగి రామరాజు షర్టు చింపేసేదాకా వచ్చింది. ఇంకా అసలు ఇంట్లో ధీరజ్ పరిస్థితి, ప్రేమ పరిస్థితి ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో మనం చూద్దాం. చూస్తున్నారు కదా, నా ఎపిసోడ్ కనుక నచ్చినట్లయితే, ఈ ప్రోమో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ప్లీజ్.